Darshini family members అందరికీ హాయ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మిమ్మల్ని ఒక కొత్త మాల్కి తీసుకెళ్తున్నాను. దీని పేరే Sattva necklace mall. Gandhi medical హాస్పిటల్కి దగ్గరలోనే ఉంటుంది. ఇది మెడికల్ కాలేజు ప్లస్ హాస్పిటల్ కూడా. కవాడిగూడలోని సత్వా నెక్లెస్ మాల్కి వెళ్తున్నాం మనం. విశాలమైన పార్కింగ్ ఏరియా కూడా ఉంది. 2 వీలర్స్కైనా 4 వీలర్స్కైనా అన్నిటికీ బాగుంది. ఇప్పుడు పార్కింగ్ ప్లేస్కే మనం వెళ్తున్నాం. ఒక్క మాల్కి మనం వెళ్తే అన్నీ చూడొచ్చు. ఒక్క మాల్కి మనం ఇక్కడ వెళ్తే షాపింగ్ చేయొచ్చు, మూవీ చూడొచ్చు, ఫుడ్ తినొచ్చు, గేమ్స్ ఆడిపించవచ్చు పిల్లల్ని. పిల్లలే ఏంటి మనం కూడా ఆడుకోవచ్చు, ట్రెక్కింగ్ చేయొచ్చు. ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంది. కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్తే మనకు పీస్ఫుల్గా ఉంటుంది, అట్లనే ఉంది ఇక్కడ. కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి పబ్లిక్ కూడా అస్సలు ఎక్కువ లేరు. మనం పార్కింగ్ చేసిన తర్వాత లిఫ్ట్ నుండి పైనకి వెళ్ళొచ్చు. మన మూవీ థియేటర్ ఐనాక్స్ 4th ఫ్లోర్లో ఉంది. ఇదంతా ఫుడ్ కోర్ట్ అండి. రకరకాల ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. ఎవరికి నచ్చింది వాళ్ళు తినొచ్చు. ఇంకా మిగతా ఫ్లోర్లలో షాపింగ్ అయితే ఫుల్ ఉంది. క్లోత్స్వి ఎక్కువగా కనిపించాయి నాకు. పిల్లలు ఆడడానికి చిన్న చిన్న కార్లు, గేమ్స్ జోను చాలా బాగుంది. ఇవి మసాజ్ చైర్స్ అని 1 అవర్కి, సారీ 1 అవర్ కాదు, 10 మినిట్స్కి 100 రూపీస్ తీసుకుంటున్నారు. 20 మినిట్స్కి అయితే 150, 30 మినిట్స్కి అయితే 250.
మంచిగా మసాజ్ చేస్తే చాలా బాగా అనిపించింది. లోపల నుంచి ప్రతి ఫ్లోర్కి వెళ్ళడానికి ఎస్కలేటర్స్ ఉన్నాయి. బయట నుంచి వెళ్ళాలి అనుకుంటే లిఫ్ట్ ఉంది. రెండు రకాలుగా వెళ్ళొచ్చు. Sattva necklace mall అంటే నెక్లెస్ లాగానే దగదగలాడిపోతుందండి. ఆ లైటింగ్, ఆ కలర్స్ సూపర్గా ఉంది. మేము మూవీ టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. మన సికింద్రాబాద్లో ఉండే వాళ్ళకైతే చాలా దగ్గర అవుతుంది ఇది. 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. గేమ్స్ జోన్లో అయితే కలర్ఫుల్ లైట్స్తోని చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా కొన్ని గేమ్స్ జోన్ ఓపెన్ కాలేదు. ఇంకా కొన్ని ఫుడ్ స్టాల్స్ కూడా కొన్ని ఓపెన్ అవ్వలేదు. ఇంకో 1 వీక్ అయితే అన్నీ ఓపెన్ అవుతాయి అనుకుంటా. మనం సికింద్రాబాద్ నుంచి ఏ మూవీ మాల్కి వెళ్ళాలన్నా, థియేటర్కి వెళ్ళాలన్నా చాలా దూరం వెళ్ళాలి కదా. కానీ ఇది చాలా దగ్గరలో ఉంది. సికింద్రాబాద్లో ఉండే వాళ్ళందరికైతే అవైలబుల్గా ఉంటుంది. మేము టికెట్స్ తీసుకొని ఇవన్నీ చూసిన తర్వాత మూవీకి వెళ్ళిపోయాం. కొంచెం క్లోత్స్ కూడా షాపింగ్ చేసాం. ఒక 2 అవర్స్ 3 అవర్స్ ముందు వెళ్తే మంచిగా చూడొచ్చు, లేదంటే మూవీ చూసిన తర్వాత కూడా మనము అన్నీ చూసుకోవచ్చు. స్క్రీన్ క్వాలిటీ కూడా బాగుంది, బాగా అనిపించింది. సౌండ్ ఎఫెక్ట్ కానీ అదంతా బాగా అనిపించింది. సీట్స్ కూడా కంఫర్ట్గా ఉన్నాయి. మీరు వెళ్ళి ఎంజాయ్ చేస్తారని చెప్పి చూపిస్తున్నాను.
ఇక్కడ ఈ వీడియోలో కనిపించినట్టుగానే నా వీడియో కింద కూడా ఇవే సింబల్స్ కనిపిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ థమ్స్ అప్ సింబల్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే నా వీడియోస్ అన్ని అప్డేట్స్ మీకు వస్తాయి.